గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున మీకు సాదరంగా వారి యొక్క పవిత్ర వాక్యాలు వినుటకు స్వాగతం పలుకుతున్నాను. ముందుగా మిమ్మల్ని అందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు వారి యొక్క పవిత్రమైనటువంటి స్వస్థ శక్తి ద్వారా ఈ తుఫాను వర్షాలకు ఏమీ అనారోగ్యాలు రాకుండా కాపాడాలని వారిని ప్రార్థిస్తున్నాను. ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర వాక్య వచనాలు మొదటి పట్టణము ఆది కాండము 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు మరియు 17, 18 వచనాలు. రెండవ పట్టణము మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం నుంచి 20వ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదరులారా, ఈనాటి మన దేవుడైన యేసుక్రీస్తు పవిత్రమైన ప్రత్యేక సందేశం తండ్రి దేవుని చిత్తానుసారముగా అబ్రహాం గారిలా నీతియుక్తంగా జీవించువారిని అధికంగా దీవిస్తారు అను మాటలకు రుజువుగా ఈనాటి మన పవిత్ర సువిశేష సందేశము అబ్రహాము రూపంలో ఉన్న నీతి. ఈనాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర వాక్యాల యొక్క ముఖ్యాంశము అబ్రాము దేవుని నమ్మెను, ఆ నమ్మకమును బట్టి దేవుడు అబ్రామును నీతివంతునిగా ఎంచెను. ఆది కాండము 15వ అధ్యాయము 6వ వచనము. గౌరవ సహోదర సహోదరి, ఈనాడు మన ప్రభు తన సందేశంలో దేవాది దేవుడు ఎంతో గొప్పదైన ప్రతి మానవునికి అవసరమైన ఇష్టమైన విషయాలను తెలుపుతున్నారు. ఈ సందేశంలో మానవునికి దేవుడు ఎంత అవసరమో నీతియుక్తమైన మనిషి దేవునికి అంత ఇష్టం అను సత్యాన్ని ప్రకటిస్తుంది. మనము నిన్నటి సందేశంలో దేవుడు అబ్రామును నీతిగల వ్యక్తిగా గుర్తించి అతనిని ఒక జాతికి తండ్రి అయిన యావే దేవుడు పరిగణించారు అను విషయం తెలుసుకున్నాం. మరి ఇక ఈనాటి సందేశంలో అసలు దేవుడు అబ్రామును నీతివంతునిగా పరిగణించుటకు కారణాలు ఏమిటి, లేక అబ్రాములో ఉన్న సద్గుణాలు ఏంటో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఆ సద్గుణాలను ఏ విధంగా పరీక్షించుకోవాలో పవిత్రాత్మ దేవుని యొక్క శక్తితో పరిశీలిద్దాం. సహజంగా సమాజంలో ఉన్న మనల్ని మన తోటివారు స్నేహితులై ఉండొచ్చు, బంధువులై ఉండొచ్చు, రక్త సంబంధికులై ఉండొచ్చు. మన యొక్క ప్రవర్తనను బట్టి, మాట తీరును బట్టి, ఎదుటివారిని గౌరవించే విధానాన్ని బట్టి, భక్తియుత జీవిత విధానాన్ని బట్టి, ఎదుటివారికి సహాయం చేయ విధానాన్ని బట్టి, మన మాట తీరును బట్టి, నిజాయితీని బట్టి ఆ వ్యక్తిని లేక కుటుంబాన్ని నీతిగలవారు అని, నీతిగలవాడు అని సంబోధిస్తాం. అలాగే దేవుడు కూడా తనను ఆరాధించువారిని, తనను విధేయించువారిని, లేక తన ఆజ్ఞలను పాటించువారిని, తోటివారిని తన వలె గౌరవించువారిని, దాన ధర్మాలు చేయువారిని, తనను మహిమపరచువారిని, తోటివారిని ఆదరించువారిని మొదలగు సద్గుణాలు ఉన్న వారిని తండ్రి దేవుడు నీతిగల వారినిగా పరిగణిస్తారు. అయితే మనిషి ఎదుటి వ్యక్తిని పరిశీలించు విధానానికి దేవుడు మానవుని పరిశీలించు విధానానికి భేదం ఉంటుంది. ఏంటా భేదం అంటే, మనిషి ఎదుటి వ్యక్తిని క్షుణ్ణంగా పరిశీలించినప్పటికీ తనకు ఆ నీతిమంతుడు సహాయం చేయుటలో కానీ, తన ఆలోచనకు ఏదైనా తప్పు చేశాడని తెలిసిన వెంటనే అతన్ని ఒక స్వార్థపరునిగానో లేక మరేదో కారణం చూపించి అవినీతిపరునిగానో నిందలు వేసి అతన్ని పొగిడిన ఆ నోటితోనే అతన్ని విమర్శించి ఇచ్చిన నీతిమంతుడు లేక నీతిమంతురాలు లేక నీతిమంతులు అను మాటను తూచ్ అంటూ వెనక్కి తీసుకుంటాం. అయితే తండ్రి దేవుడు అలా కాదు. ఒక్కసారి ఒక వ్యక్తిని, స్త్రీని కానీ పురుషుని కానీ నీతిమంతుడు లేక నీతిమంతురాలు అని పరిగణించారు అంటే ఆ మాట శాశ్వతంగా ఆ వ్యక్తికి, వ్యక్తులకు జీవితకాలం ఉండిపోతుంది. అయితే ఇక్కడ మనిషిని దేవుడు పరిశీలించే విధానానికి, మనిషి తన తోటి వారిని పరిశీలించే విధానానికి భేదం ఉంటుంది. ఏంటా భేదం అంటే, దేవుడు మనిషి యొక్క మొత్తం జీవితాన్ని పరిశీలిస్తాడు, అనగా అంతర్గత బహిర్గత జీవితాన్ని. కానీ మనిషి తాను ఎదుటి వ్యక్తిని పరిశీలించిన బహిర్గతమైన జీవితాన్ని బట్టి మాత్రమే ఎదుటి వ్యక్తిని నీతిమంతుడా అవినీతిమంతుడా అని నిర్ణయిస్తాడు. ఇప్పుడు అబ్రాము యొక్క జీవితాన్ని ఈనాటి మొదటి పట్టణము వాక్యాలను బట్టి తండ్రి దేవుడు పరిశీలించి ఎలా నీతిమంతుడిగా నిర్ణయించారో తెలుసుకుందాం. మొదటి అంశం, దేవుడు అబ్రామును పిలుచుకుంటా ఆదికాండము 11వ అధ్యాయము 31 చూస్తే, వాస్తవానికి తండ్రి దేవుడు కనానును అబ్రాహామునకు ఇస్తానని మాట ఇవ్వకముందే అబ్రాము తండ్రి తేరా తన ముగ్గురు కుమారులైన అబ్రాము, నాహోరు, హారాలను వెంటపెట్టుకుని కల్దీయుల నగరమైన ఊరు అను ప్రాంతం నుండి కనానుకు బయలుదేరుతారు. కానీ మార్గమధ్యంలో హారాను అను ప్రాంతంలో మరణించారు. ఇక్కడ హారాను ప్రాంతంలో ఉన్నప్పుడు తండ్రి దేవుడు అబ్రామును ప్రత్యేకంగా పిలుచుకొని తన తమ్ముడు హారాను కుమారుడైన లోతును తన పరివారంను తీసుకొని తను చూపించబోవు దేశమునకు వెళ్ళుము అన్నారు. ఆ దేవుడు చూపించబోవు లేక తాను వెళ్ళబోవు దేశమును తనకు తన సంతానానికి ఇస్తానన్నారు దేవుడు. అంతేకాక అబ్రాముకు దేవుడు అద్భుత శక్తులు కూడా ఇచ్చారు. వెంటనే అబ్రాము దేవుడు చెప్పినట్లుగానే మరణించిన తన తమ్ముని కుమారుని వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఇక్కడే ఒక ఆశ్చర్యకర విషయాన్ని మనం గుర్తించాలి సహోదరి సహోదరులారా. అదేంటంటే, వాస్తవానికి అబ్రాము అతని యొక్క తల్లిదండ్రులు విగ్రహారాధకులు. ఈ విషయాన్ని మనం యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 2వ వచనంలో చూస్తాం. అంతేకాక అబ్రాముకు తనను పిలిచిన దేవుడెవరో తెలియదు, ఆ దేవుని పేరేంటో తెలియదు. అయినా తండ్రి దేవుడు పిలిచిన వెంటనే మోషే ప్రవక్తలాగా తండ్రి దేవుని ప్రశ్నించలా. కేవలం తెలియని దేవునిపై విశ్వాసముతో తండ్రి దేవుడు చెప్పిన విధముగా కనానుకు బయలుదేరాడు. అంతేకాక అబ్రాము విడిది చేసిన ప్రదేశమెల్లా తనను పిలుచుకున్న దేవునికి బలిపీఠం కట్టి బలులు అర్పించాడు. ఆ విధంగా అబ్రాము తండ్రి దేవుని హృదయాన్ని గెలిచాడు. ఈ సంఘటనను అబ్రాము యొక్క అచంచలమైన విశ్వాసానికి నిజమైన నిదర్శనంగా మనం భావించవచ్చు.
ఇది మొట్టమొదటి సంఘటన అబ్రామును తండ్రి అయిన యెహోవా దేవుడు నీతిమంతుడిగా ఎంచుటకు కారణం. ఇక రెండవ కారణము, అబ్రాము తన ప్రయాణమెందల్లా ఆర్థికంగాను పశు సంపదలోను పనివారిని నియమించుకొనుటలోను ఆ దేవుని దీవెనలతో అభివృద్ధి చెందుతున్న సమయంలో అబ్రాము పనివారికి లోతు పనివారికి గొడవలు వస్తుండటం వలన అబ్రాము తన తమ్ముడు కుమారుడైనటువంటి లోతును పిలిపించి తనకు కావలసిన పశువులను తన మంద నుండి ఏరుకోమని, తన కళ్ళ ముందున్న ఇష్టమైన దిక్కునకు తన పెదనాన్న వెళ్ళమనగానే పశువుల మందులోని బలమైన వాటిని ఏరుకొని వెళ్ళాడు. మరలా దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముకు తాను ఇవ్వబోతున్న ప్రాంతమునకు మార్గం చూపగా ఇక్కడ కూడా దేవుణ్ణి ప్రశ్నించకుండా విధేయిస్తూ తన వలస ప్రయాణాన్ని కొనసాగించాడు. ఇది అబ్రాము తండ్రి దేవుణ్ణి విధేయించిన విధానము. ఈ సంఘటన అబ్రాము యొక్క విధేయతకు గుర్తు. ఇక మూడవ సంఘటన, సోదోము గొమొర్రా రాజులు మరొక ముగ్గురు రాజులను తోడ్కొని మొత్తం ఐదుగురు రాజులు, కెదొర్లాయోమెరును పరిపాలిస్తున్న రాజు మరొక ముగ్గురు రాజులను వెంట పెట్టుకుని సోదోము గొమొర్రా రాజులను ఓడించి వారి రాజ్యాలను ఆక్రమించుకుని ప్రాంతంలో ఉన్నటువంటి ధనవంతులను పట్టుకుని బంధించారు. వారిలో లోతు కూడా ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి అబ్రాము తను తన పరివారము మొత్తం 318 మందిని వెంట పెట్టుకుని వెళ్ళి వారిని ఓడించి తన తమ్ముని కుమారుడైన లోతును విడిపించుకుని వచ్చుతున్న సందర్భంలో అబ్రాము విజయాన్ని గూర్చి విన్న షాలేము రాజు మరియు ఆ దేశ యాజకుడైనటువంటి మెల్కీసెదెకు రాజు అబ్రామునకు ఎదురు వెళ్ళి అబ్రామునకు విజయము చేకూర్చిన తండ్రి దేవుని స్తుతించగా అచ్చట అబ్రాము మెల్కీసెదెకు ద్వారా దేవునికి తన యుద్ధంలో జయించి తెచ్చిన వాటిలో దశమ భాగమును ఇచ్చి తన పరివారము తప్ప మిగిలినదంతా మెల్కీసెదెకు రాజునకు ఇచ్చి తనకు దేవుడిచ్చినది చాలని, పరుల సొమ్ము తనకు అవసరం లేదని, అక్రమంగా వచ్చినటువంటి దానిని షాలేము రాజుకు ఇచ్చి తన నిజాయితీ ద్వారా దేవుని సంతోషపెట్టాడు. ఈ విషయాన్ని మనం ఆది కాండము 14వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు చదువుతాం. ఇక మూడవ సంఘటన, ఇంత గొప్ప విశ్వాసి నిజాయితీపరుడైన అబ్రాముకు సంతానము లేదు. అయితే స్త్రీకి బిడ్డలుంటే తన కుటుంబము నిండుతనంగా భావిస్తారనే విషయం అందరికీ తెలుసు. ఇది జగమెరిగిన నిజ సత్యం. అందువలన వివాహిత స్త్రీ సంతానముకై తాపత్రయపడుద్ది. అలాగే ఇక్కడ అబ్రాము భార్యయగు సారాకు ఆ లోటు కుట్టొచ్చినట్లు అనిపించింది. సంతానం కావాలని భావించి తన భర్త వలన వేరే స్త్రీ బిడ్డను కన్నా పర్వాలేదు తాపత్రయంతో తన భర్తకు ఇష్టం లేకపోయినా దమస్కు ప్రాంతం నుండి వచ్చిన హాగరు అను బానిస స్త్రీ ద్వారా బిడ్డను పొందింది. ఆ బాలుని పేరు ఎలియేజరు. ఆది కాండము 16వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు చదువుతాం.
ఇక్కడ అబ్రాము అయిష్టతలోని నీతిని గుర్తించి దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై తనను ఒక జాతికి తండ్రిగా చేయుదనన్నప్పుడు తన సంతానము ఎలేజరు ఉన్నప్పటికీ దేవునితో తనకు సంతానము లేనప్పుడు ఆ జాతి ఎలా వస్తుందని ప్రశ్న వేసి తన నీతిని వ్యక్తపరిచాడు. అనగా సంతానం లేదు కదా అని భర్త వేరే స్త్రీతో బిడ్డలను కనటం లేక వేరే భర్తతో స్త్రీ బిడ్డలు కనటం అనేది నీతియుక్తం కాదని, ఒక దేవుడు వివాహం ద్వారా కలిపిన స్త్రీ ద్వారా జన్మించిన బిడ్డలే ఆ కుటుంబానికి నిజమైన వారసులు అను కుటుంబ నీతియుక్త సత్యాన్ని తండ్రి దేవుని ముందు అబ్రాము వ్యక్తపరచగా, అబ్రాము యొక్క ఈ నీతిని మెచ్చిన దేవుడు అబ్రామును ఈ సందర్భంలోనే నీతిమంతుడిగా పిలువటే కాకుండా మనిషి ఈ భూప్రపంచం మీద ఉన్నంతకాలము అబ్రాము యొక్క నీతి అందరికీ తెలవాలని, ఈ నీతిమంతుని బిడ్డలు ప్రపంచ మానవాళికి ఒక మాదిరిగా ఉండాలని నీతిమంతుడైన అబ్రాముతో తండ్రి అయిన యెహోవా దేవుడు ఒడంబడికను చేసుకున్నాడు. ఆ ఒడంబడిక ఫలితమే ఈనాటి ఇజ్రాయేల్ ప్రజలు మరియు క్రైస్తవులు. గౌరవ సహోదరి సహోదరులారా, అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ పై పవిత్ర ఉన్నత లక్షణాలతో జీవిస్తున్న వారు చాలా అప్రమత్తంగా ఉండాలి అని క్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషం ద్వారా హెచ్చరిస్తున్నారు. ఏమని, ఎవరి నుండి జాగ్రత్త వహించాలంటే, అటు ఇజ్రాయేల్ ప్రజలకు ఒకే మూల పురుషుడు అబ్రాము. అలాగే ఈరోజు సువార్తలో చెప్పిన విధంగా క్రైస్తవులకి యేసుక్రీస్తు ప్రభువు పేతురు గారి ద్వారా స్థాపించిన సంఘము లేక సంస్థ ఒక్కటే, అదే పవిత్ర తిరుసభ. ఈ ఇద్దరిని మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనంలో చెప్పబడినట్లుగా గొర్రె చర్మం కప్పుకున్న తోడేల నుండి జాగ్రత్త వహించమంటున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన క్రీస్తు ప్రభువు చెప్పు సందేశం ఏమిటంటే, అబ్రాముల విశ్వాసము, భక్తి, విధేయత, నిజాయితీ, నీతి అను సుగుణాలను కలిగి ఉండమంటున్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా క్రైస్తవుడు పైన పేర్కొన్న 5 సుగుణాలను కలిగి ఉండి తండ్రి దేవుణ్ణి ఆరాధిస్తూ నిరంతరం నీకు వ్యక్తిగతంగా దేవుడు అనుగ్రహించిన సుగుణాలను గొర్రె చర్మం కప్పుకున్న సాతాను నుండి కాపాడుకుంటూ అబ్రాముల ప్రార్థనా జీవితం అలవర్చుకోవాలని హెచ్చరికతో కూడిన సూచన ఇస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా ఈనాటి సువిశేషం ద్వారా యేసుక్రీస్తు ప్రభువు. అయితే మనం ఈ గొర్రె చర్మం కప్పుకున్న తోడేల నుంచి మనల్ని కాపాడమని యేసుక్రీస్తు ప్రభువుని వేడుకుందామా? రండి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి యెహోవా, నిరంతరం ఈ మానవాళి జీవితాలను అనుక్షణం పరీక్షిస్తూ పరిశీలిస్తున్న దేవా, సమస్త మానవాళిలో ఉత్తమ వ్యక్తిగా మంచి సద్గుణాలతో అలరారుతున్న అబ్రామును గుర్తించి ఆ నీతిమంతునికి నిరంతరం అండగా దండగా ఉంటూ ఆ నీతిమంతుని జీవితం సర్వ మానవాళికి మాదిరిగా కావాలని వలస జీవితం జీవిస్తూ వారి వంశపారంపర్య పశువుల మేత జీవితాన్ని లేక కాపరుల జీవితాన్ని ఒక సస్యశ్యామలమైన భూప్రాంతమున్న దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని కేటాయించి అజేయమైన జాతిగా వారిని తీర్చిదిద్ది దుర్భేద్యమైన దేశాన్నిచ్చి నిజమైన ఉంటున్న ఉండే దేవుడైన ప్రభు, ఈ మీ పవిత్ర శక్తియుత వాక్యాలను వింటున్న సహోదరి సహోదరులను ఆశీర్వదించమని, అబ్రామ్ గారి యొక్క వ్యక్తిత్వంలోని 5 సద్గుణాలలో కనీసం ఒక్క సద్గుణమైనా మేము అలవర్చుకొని మేము మహిమపరచుకుని భాగ్యం మాకు దయచేయమని, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క కృప మాపై ఉంచమని మేము వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.